కష్టపరుస్తాను. ఇప్పుడు వచ్చి మేమున్నాం మేమున్నాం అని వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి ధర్నాలు చేయడం, మాతోని వాళ్ళు వచ్చి బీజేపీ వాళ్ళు సిగ్గుచేటు ఇది ధర్నాలు చేయడం. మీ ప్రధాన్ని ఒప్పించి, మీ ఇద్దరు రాష్ట్ర మంత్రులు ఉన్నారు, రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రులు ఉన్నారు, వాళ్ళ ద్వారా చేయించుర్రి. వాళ్ళని చేయించి మీరు బీసీలకు న్యాయం చేసి అప్పుడు బీసీల దగ్గర రాండి బీజేపీ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్. బీసీ బంద్ ప్రకటించి బీసీ బంద్ ప్రకటించడం జరిగింది. దీనికి భారీ స్పందన అన్ని కుల సంఘాల నుంచి భారీ స్పందన రావడం జరిగింది. దీనికి ప్రతి కుటుంబం నుంచి బీసీ బంద్కు పిలుపునిచ్చిండ్రు. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కులగణన నిర్వహించి కులగణన సర్వే చేయించి ఆ సర్వే ప్రకారం కొంతమంది కమిటీ నిపుణులు వేసి వాళ్ళ ద్వారా ఈ ఎంతవరకు అయితే సాధ్యమవుతుంది అనేది 42% అయితే ఇవ్వచ్చు బీసీలకు. బీసీల సంఖ్య బాగున్నది ఈ రాష్ట్రంలో, బీసీలు ఎక్కువ శాతం బీసీలే ఉన్నారు. అన్ని కులాలు కలిస్తే బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి బీసీలకు 42% ఇవ్వచ్చు అని అది అసెంబ్లీలో తీర్మానం పెట్టి మన రేవంత్ రెడ్డి సీఎం గారు దీన్ని మంత్రివర్గ తీర్మానం చేసి దీన్ని అమలు చేసి గవర్నర్ను ఆపిచ్చింది బీజేపీ పార్టీ. గవర్నర్ ఆమోదం లేకుండా అయినా కూడా సీఎం గారు భయపడకుండా అసెంబ్లీ తీర్మానంతో ముందుకు పోవడం జరిగింది. పై ఎలక్షన్ కోడ్ తీసుకొచ్చి బీసీ రిజర్వేషన్ చేసి రిజర్వేషన్ ప్రకారం అది ఎన్నికలకు పోవడం జరిగింది. ఎన్నికలకు పోయినాక కూడా నోటిఫికేషన్ ఇచ్చి నామినేషన్లు కూడా వేసినాక కావాల్సుకొని బీజేపీ గవర్నమెంట్ ఆపడం జరిగింది. బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో ఏమో బీజేపీ బీసీ నాయకుడు ఉన్నాడు, ఈ రాష్ట్రంలో ఏమో అది ఓసీ నాయకుడు ఉన్నాడు. ఓసీ నాయకుడేమో బీసీలకు సపోర్ట్ చేస్తే బీసీ నాయకుడేమో ఓసీలకు సపోర్ట్ చేస్తాడు. ప్రధాని అక్కడ ఉండి, ప్రధాని బీజేపీలో నినాదం ఏంటంటే పుడితే బీసీగా పుట్టాలి, సస్తే బీసీగా చావాలరా అని నినాదం తీసుకొచ్చిండ్రు. బీసీల వరకు వచ్చే వరకేమో బీసీలను అనగదొక్కడానికి బీసీలా ఉబ్బడతలేరు. ప్రధానికి మాత్రం బీసీలు ప్రధాని ఒక్క మాట చెప్తే గవర్నర్ బీసీ ప్రధాని ఉండి ఒక గవర్నర్కి ఒక్క మాట చెప్తే గవర్నర్ సంతకం పెడితే ఎవరు ఆపలేరు దీన్ని. బీజేపీ.